సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని మొదలుపెట్టాడు. ఆ తర్వాత హీరోగా కూడా కొన్ని మూవీస్లో కనిపించాడు. కానీ తనకి సిల్వర్ స్క్రీన్ పెద్దగా సక్సెస్ ఇవ్వలేదనే చెప్పాలి. ఆ తర్వాత కోయిలమ్మ సీరియల్లో అమర్ క్యారెక్టర్లో బుల్లితెరకి పరిచయం అయ్యి మంచి సక్సెస్ని అందుకున్నాడు. తర్వాత బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసి బిగ్ బాస్లో తన క్యారెక్టర్తో ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ప్రస్తుతం brahmamudi సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తూ ఉన్నాడు. అలాగే కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటించాడు. ప్రస్తుతం కెరియర్లో బిజీగా ఉన్న మానస్ నాగులపల్లి లాస్ట్ ఇయర్ నవంబర్లో శ్రీజ అనే అమ్మాయిని విజయవాడలో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు. అయితే పెళ్ళైన సంవత్సరంలోపే ఈ దంపతులు త్వరలో పేరెంట్స్ కాబోతున్నారని గుడ్ న్యూస్ని తెలియజేశారు. శ్రీజకి రీసెంట్గానే చాలా గ్రాండ్గా విజయవాడలో సీమంతం ఫంక్షన్ కూడా జరిపించారు. ఆ ఫొటోస్ కొన్నింటిని షేర్ చేసుకున్నారు. మానస్ శ్రీజలకి పెద్ద ఎత్తున బుల్లితెర సెలబ్రిటీస్ అలాగే నెటిజన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అందిస్తూ ఉన్నారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దంపతులకి కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.